ప్రభుత్వం దగ్గర నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది మరి ఈ అంశాల మీద?
ప్రభుత్వం మాకు చెప్తున్న అంశం ఏంటంటే, మేము time and again we are meeting the government officials and government machinery whoever all responsible for this. వాళ్ళు వచ్చినప్పుడు మొన్నటిదాకా కూడా మేమే కాదు అన్ని ఉద్యోగ సంఘాలు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఇది కాదని ప్రభుత్వం వచ్చింది, అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక వ్యవస్థ అంతా చిన్నాభిన్నంగా ఉంది, 12 లక్షల కోట్లు అప్పు ఉంది, ఉద్యోగులకు సంబంధించిన బాకీలే 30 వేల కోట్ల దాకా రమారమి ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం రాగానే 5 సంవత్సరాలు 6 సంవత్సరాల బాకీలన్నీ సాయంత్రానికి తీర్చు అనటం పద్ధతి కాదు. రాగానే వాళ్ళకు కూడా మౌలికపరమైన సమస్యలు అనేక ఉన్నాయి. ఇవన్నీ చేసుకోవాలని ఏ ఒక్కరు కూడా ఒక సంవత్సరం పాటు మేము మాట్లాడలేదు. ప్రభుత్వం ఆ సంవత్సరంలో 1వ తారీఖు జీతం ఇందాక నేను చెప్పినట్టు కేసెస్ మీద అలాగే 7,500 కోట్లు బకాయిలు ఇచ్చారు టు that extent మీద. కానీ ఏదైతే మా పిఆర్సీ ఉందో, ఏదైతే డిఏ ఉందో, సరెండర్ లీవ్లు ఉన్నాయో, టీఏడిఏలు మాకు సంబంధించినవి ఉన్నాయో, రెగ్యులరేషన్ చేయాల్సిన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరేషన్ లేదో, అలాగే 60 నుంచి 62 సంవత్సరాలు మేము ప్రభుత్వాన్ని అడగలేరు. ఈ రాష్ట్రంలోని ఏ ఒక్క ఉద్యోగ సంఘం కానీ ఉపాధ్యాయ సంఘం కానీ 62 సంవత్సరాలు మాకు చేయండి అని ఒక బ్యాట్ మీద సంతకం పెట్టినాడు లేడు.
లేదు.
ప్రభుత్వం ఇచ్చింది.
కానీ
ఇవాళ ఇచ్చి ప్రభుత్వ రంగ సంస్థలకి గురుకుల పాఠశాలలో ఉన్న టీచర్లు 8,000 మందికి వాళ్ళకి 62 సంవత్సరాలు ఇవ్వాలి. మేమేమంటాం, ఏం అడగకుండా 8.5 లక్షల మంది ఉద్యోగులకి సర్వీస్లో ఉన్న వాళ్ళకి 62 ఇచ్చి, మొన్న 58 నుంచి 60 చేసినప్పుడు వాళ్ళకి 60 చేసి, అంతకుముందు ఎన్టీఆర్ గారి టైంలో 58 55 చేసినప్పుడు వాళ్ళకి 55 చేసి, ఇవాళ 60 నుంచి 62 చేస్తే కనీసం వాళ్ళు కూడా ఆ ఎక్స్టెన్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కదా అంటాం.
అవును.
అందుకని ఆ ప్రభుత్వం ఇవాళ 2 సంవత్సరాల నుంచి అట్లా పెట్టుకుని, ఈ ప్రభుత్వం 14 నెలలైనా కూడా ఇంకా మీనమేషాలు లెక్కిస్తూ ఉంది.
అంటే మీకు ఎంతవరకు నమ్మకం ఉంది ఈ ప్రభుత్వం అయినా సరే కనీసం మీ డిమాండ్స్ కావచ్చు, మీకు డిమాండ్స్ పక్కన పెడితే మీకు రావాల్సిన హక్కులు, మీకు రావాల్సిన ఏరియల్స్ ఇవన్నీ క్లియర్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? మీరు ఎన్నికల విషయంలో చాలా పాత్ర వహించారు, ఉద్యోగస్తులు పూర్తి స్థాయిలో ఈ పార్టీని అధికారంలో తీసుకురావడానికి పనిచేశారని అంటారు. ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఇప్పుడు మీకు జరుగుతుందో ఇంకోటి రియాలిటీలో అంటున్నారు. ఈ ప్రభుత్వం నమ్మకంగా ఉందా మీకు? మీరు నమ్మకంగా ఉన్నారా ప్రభుత్వం?
అంటే ఒక రకంగా అంటే ఇప్పుడు సందిగ్ధంలో ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మన ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒకటి చేసుకుంటూ వస్తున్నాం అన్నారు, కొన్ని చేశారు, నమ్మకంతో ఉన్నాం. ఇప్పుడు అసలైన ఇష్యూ ఘట్టం ఇప్పుడే ఉంది. ఏదైతే వాళ్ళ చిత్తశుద్ధిని ప్రదర్శించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఒక PRC committee ముఖ్యంగా కమిషనర్ని అపాయింట్ చేయడానికి కూడా ఇంత మేనవేషాలు లెక్కిస్తున్నారు అంటే ఉద్యోగ వేతన సవరణ కమిషనర్ని అపాయింట్ చేస్తే అది ఒక సంవత్సరంలోనే 6 నెలల్లోనే ఇస్తుంది, వీళ్ళకు జీతాలు పెంచాల్సి వస్తుంది. అందుకని దీన్ని డిలే చేద్దామన్న ఆలోచన ప్రభుత్వానికి ఉందా అని ఉద్యోగుల్లో ఒక రకమైన ఇది ఉన్నది. లేదు, ఒక సంవత్సరం ఆగాం, ఇప్పుడు no it is the time to go for the things. అందుకని వీటిలో కొన్నింటిని డిఏ, పిఆర్సీ వీటిని కూడా మనం ముందుకెళ్లాలన్న ఆలోచనతో మనం ఉన్నాం. ప్రభుత్వం కూడా దీని మీద ఈ నెల వచ్చే నెలలో డెసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
సీఎం గారిని కలిసినప్పుడు ఎట్లా సందర్భం వచ్చిందా, లేదా మర్యాదపూర్వకంగా గ్రీట్ చేయడానికి వచ్చిందా?
అంటే యాక్చువల్గా మర్యాదపూర్వకంగానే కలిసాం. జేఏసీ పక్షాన్ని చీఫ్ సెక్రటరీ గారిని కలిసాం, అలాగే సీఎం గారిని కలిసాం. జేఏసీ పక్షాన్ని కలిసినప్పుడు చీఫ్ సెక్రటరీ గారితో at length we discussed on our subjects. ఏదైతే 14 డిమాండ్స్ మా ఉన్నాయో 14 డిమాండ్స్ని ఉపాధ్యాయ సంఘాలు, మేము, ఆర్టీసీ అన్ని సంఘాలు యాజ్ ఏ జేఏసీ చైర్మన్గా మొత్తం రాష్ట్రంలోని అన్ని సంఘాలను తీసుకెళ్ళి కలిసాం, చర్చించాం, ఇది చేసాం. ముఖ్యమంత్రి గారిని కానీ ఆయన్ని మాత్రం మర్యాదపూర్వకంగా, కొత్తగా ఎన్నికయ్యాం కాబట్టి మర్యాదపూర్వకంగా కలిసి క్లియర్గా చెప్పాం, ఉద్యోగుల్లో అసంతృప్తి ఉన్నది, పిఆర్సీ విషయంలో, డిఏల విషయంలో, మిగతా వాటి విషయంలో మనం చూపాల్సినంత చొరవ చూపటం లేదనేది ప్రజల్లో, ఉద్యోగుల్లో అసంతృప్తి ఉంది.
ఉంది
దానికి అనుగుణంగా మీరు కాస్త పనిచేయాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా ఉద్యోగుల వైపు కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉన్నది. అందుకే మేము అది కూడా, అందుకే నేను రెగ్యులర్గా I'm telling, ప్రభుత్వ జగన్నాథ రథ చక్రాలు పోలవరం వైపు వెళ్తున్నాయి, రాజధాని వైపు వెళ్తున్నాయి, రోడ్స్ వైపు వెళ్తున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు వెళ్తున్నాయి, టూరిజం మీద వెళ్తున్నాయి, ఇన్వెస్ట్మెంట్స్ మీద వెళ్తున్నాయి, ట్రేడ్ మీద వెళ్తున్నాయి, ప్రాజెక్ట్స్ మీద వెళ్తున్నాయి.
అని వ్యాఖ్యానం ఇచ్చారు.
సంతోషం. ఈ రాష్ట్రంలో సామాజికంగా కూడా అంత అవగాహన ఉన్న వ్యక్తులుగా, ఈ రాష్ట్ర ప్రజల్లో ఒక అంతర్భాగమైన వ్యక్తులుగా, ఏది వచ్చినా కూడా ఏ ఉద్యమం, ఒక ఉద్యోగ సంబంధించిన ఉద్యమాల్లో కాదు, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ జిల్లాల్లో ఎటువంటి కార్యక్రమం వచ్చినా కూడా ముందుండే వ్యక్తిగా ఇవన్నిట్లు ప్రభుత్వం అడుగు వేయటం మంచిదే.
అవును.
కానీ జగన్నాథ రథ చక్రాలు అన్ని వైపులా నడుస్తున్నాయి. 14 నెలలు అయింది. అది ఉద్యోగుల వైపు కూడా ఒక అడుగు వేయాల్సిన పరిస్థితి ఉంది, ఉద్యోగుల వైపు కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఉద్యోగులు ఇవాళకి కూడా అసంతృప్తి ఉన్నా కూడా ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధినేత మీద నమ్మకం పెట్టుకున్నారు. ఆయన అనుభవం మీద ఈ రాష్ట్రానికి సంపద పెంచుతారని, ఉద్యోగులకు సంబంధించి కూడా పూర్తి అనుభవం ఉంది. ఆయన వేతన సవరణ ఇవాళ కొత్త కాదు, ఆయన టైంలోనే 3 వేతన సవరణలు తీసుకున్నాం. ఆయనకి ఏమి కొత్త అయిన అంశాలు కాదు, ఉద్యోగ సంఘాలు కొత్త కాదు, ఉద్యోగ వ్యవస్థ కొత్త కాదు, ఉద్యోగుల సమస్యలు కొత్త కాదు. వీటన్నిటిని టైం అండ్ అగైన్ కొత్త వారికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన ఇది ఉండదు. అందుకని ఆయన ఉన్న ఇబ్బందులు ఆయనకు ఉన్నాయి, మేము కాదంటలా.
ఓకే.
కానీ ఒక ఫేజ్ వైజ్ మేనర్లో చేస్తూ టైం ప్రకారం వాటిని ఇస్తూ ఉద్యోగుల్లో ఎస్ ఈ ప్రభుత్వం మనకి అన్ని సక్రమంగా చేస్తుంది అన్న భావనతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. దాన్నే చెప్తున్నాం మేము.